అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 42వ భాగం. రచయిత మోక్ష గారు. అవును, భార్గవ్ అంటే గుర్తొచ్చింది. వాడెక్కడా? నీతో తీసుకువెళ్ళావు కదా, ఇంకా ఇంటికి రాలేదేంటి? వాడిని ఎక్కడికి తీసుకుని వెళ్ళావు అని ఆయన అంటుండగానే ఎలాగోలా ఆ శ్మశానం నుంచే తప్పించుకొని వచ్చిన భార్గవ్ ఆప సోపాలు పడుతూ ఇక్కడే ఉన్నాను బాబాయ్ అంటూ వాళ్ళ ముందు చతికిలు పడిపోయాడు. పూర్తిగా నేల కొరిగిపోయి రొప్పుతూ సీలింగ్ కేసు చూస్తున్న భార్గవ్తో, రేయ్ ఎక్కడికి వెళ్ళావురా ఇంతసేపును అని అన్నారు. నరకం అంచుల వరకు వెళ్ళాను బాబాయ్ అన్నాడు. చ అవేం మాటలురా అని ఆయన విసుక్కుంటుంటే, శాకిని ఢాకిని పిశాచాలు అక్కడి వరకు లిఫ్ట్ ఇవ్వమంటే ఇచ్చొచ్చాను అన్నాడు. చ వెధవ, సరిగ్గా సమాధానం చెప్పి తగలడు అని ఆయన విసుక్కుంటుంటే తన పరిస్థితి చూసిన మనుకి నవ్వొచ్చేసి ఆపుకోలేక బయటికే బల్లున నవ్వేసింది. ఆమె నవ్వు బట్టి తనే ఏదో అల్లరి పని చేసిందని అర్థమైన కిరణ్ గారు, అమ్మడు ఏం చేశావు వీణ్ణి అని అడిగారు. ఏం లేదులే కిరణ్, బొత్తిగా పని పాట లేకుండా ఇంట్లోనే కూర్చొని ఉంటున్నాడు కదా అని అలా ఈవినింగ్ వాక్లా ఉంటుందని తీసుకుని వెళ్ళి శ్మశానంలో వదిలేసి వచ్చాను అని చెప్పి పగలపడి నవ్వుతూ ఉంటే మను నవ్వుకి ఇంకా ఉడికిపోయిన భార్గవ్ కింద పడి దొర్లుతూ పగలబడి నవ్వుతున్న మను మీదకి పిల్లో విసిరి, రాక్షసి నన్ను విడిపించి నువ్వు నవ్వుతున్నావా శాడిస్ట్ అంటూ ఇంకొకసారి కొడదామని చెయ్యెత్తితే కిరణ్ గారు భార్గవ్ నాపి, ఆ ఏంటా పనులు చిన్నపిల్లలా అని చిరుకోపంగా అడిగి, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరారా భోజనం చేద్దువు గాని అన్నారు. ఫ్రెష్ అయ్యి వచ్చే ఓపిక లేదు బాబాయ్, ఆ పెట్టేదేదో తెచ్చి ఇక్కడే పడేస్తే ఓపిక మేర తింటానన్నాడు. సరే నేను వెళ్ళి పట్టుకొని వస్తానులే అని అంటూ మను కదలబోతుంటే, వద్దు తల్లి, ఇప్పటికే నా మీద కోపం చల్లారక ఆ ఫుడ్లో ఏదో ఒకటి కలుపుకు వచ్చినా వస్తావు, కావాలంటే రాత్రంతా ఖాళీ కడుపుతో ఇలాగే పడి ఉంటాను కానీ నీ చేత్తో పెట్టింది మాత్రం తినను అంటూ రెండు చేతులు జోడించాడు. ఏయ్ అస్తమాను అలా ఎందుకు చేస్తాను? నా కోపం వచ్చింది కాబట్టే ఇందాక అలా చేశాను. ఇప్పుడు నా రివెంజ్ తీరిపోయింది కదా, ఇంకా నేను నీ ఫుడ్లో ఏమీ కలపను అని వెళ్తున్న మనుని చూసి సన్నగా నవ్వుకున్నారు కిరణ్. ఇండియాలో బొబ్బిలి ఇంటి వరండాలో కూర్చొని తీక్షణంగా దేని గురించో ఆలోచిస్తున్న రాయుణ్ణి చూసి, ఏమంత కొంపలు మునిగిపోయేలా ఆలోచిస్తున్నారు? పొలానికి వెళ్తానన్న విషయం కూడా మర్చిపోయి ఇక్కడ ఏం చేస్తున్నారండి అన్న గొంతుకి తల తిప్పిన ఆయన గాయత్రి తెచ్చిన కాఫీ కప్ అందుకుంటూ, అమ్మడి గురించి గాయత్రి పొద్దుటి నుంచి తనతో ఫోన్ మాట్లాడలేదు, తనేం చేయలేదు అని అన్నారు. అక్కడ టైం ఇక్కడ టైం వేరు కదండి, వీలు కుదిరినప్పుడు అదే చేస్తానంది కదా అంది గాయత్రి. రాత్రి కూడా చేయలేదు అని దీర్ఘంగా నిట్టూర్చారు. మరీ చిన్నపిల్లాడిలా ఏంటండి, దానికి పెళ్లి చేసి పంపించినప్పుడు కూడా ఇంత ఆలోచించలేదు కదా అని అంది గాయత్రి. అప్పుడు వేరు గాయత్రి, పెళ్లి చేసి పంపించింది ఎక్కడికి? కిరణ్ ఇంటికే కదా, మన వేద్ భార్యగానే కదా. ఇక్కడ ఎంత సంతోషంగా ఉంటుందో అక్కడ అంతే సంతోషంగా ఉంటుంది అన్న నమ్మకం. కానీ ఇప్పుడు ఆ దేశం కానీ దేశంలో తనక్కడ ఒంటరిగా ఏం చేస్తుందో అని క్షణక్షణం తనే గుర్తొస్తుంది. చాలా భయం వేస్తుంది గాయత్రి అన్నారు ఆయన. మీ బాధ తీరాలి అంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది అంటూ వినిపించిన గొంతుకి గాయత్రి రాయుడు గారు తల తిప్పి చూడగానే ఎదురుగా నిలబడి ఉన్న మనిషిని చూడగానే పెదాలపై అప్రయత్నంగా ఒక చిరునవ్వు వచ్చింది. వచ్చిన మనిషిని చూడగానే గాయత్రి సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ వేద్ అంటూ అతని దగ్గరికి వెళ్ళి ఏంటింత సడన్గా చెప్పా చేయకుండా వచ్చేశావు అని అడిగారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఇంటికి వచ్చే హక్కు నాకు లేదా అత్త అన్నాడు వేద్. ఎందుకు లేదు, ఈ ఇంట్లో మను ఎంత స్వతంత్రమో నీకు అంతే అంటూ దగ్గరికి తీసుకొని ఏ నాన్న ఇలా వచ్చావని అడిగింది. మను లేక బోర్ కొట్టేస్తోందత్త, తను లేని ఇంటికి నాకు వెళ్ళాలని కూడా అనిపించక అర్ధరాత్రి వరకు ఆఫీస్లోనే గడిపేసి ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ఇంటికి వెళ్తున్నాను. ఒక్కొక్కసారి అయితే ఇంటికి కూడా వెళ్ళబుద్ధి కాక అక్కడే ఆఫీస్లో నా పర్సనల్ క్యాబిన్లోనే ఉండిపోతున్నాను, అక్కడే పడుకుండిపోతున్నానత్త. అందుకే ఈ విషయం మీద నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఆ విషయం మావయ్యతో మాట్లాడదామని అంటుంటే వేద్ని అతని మాటలకి ఆదుర్దాగా చూశారు రాయుడు గారు. మావయ్య మావయ్య అంటూ స్టూల్ లాక్కొని ఆయన దగ్గర కూర్చొని మనుని ఇండియా వచ్చేయమందావా అన్నాడు. ఆ మాటకు ఆయన స్తబ్దుగా వేద్ని ఒక క్షణం చూసి మామూలుగా అయితే వద్దనేవాడిని అల్లుడు, కానీ చదువుకోవడానికని అంత దూరం వెళ్ళింది కదా, వద్దని చెప్పాలనిపించడం లేదు నాకు. ఇప్పటికే తన మీద నాకున్న అతిగారాభం తన కెరీర్ చాలా సందర్భాల్లోనే అడ్డుపడింది అని శంకర్ కూడా నా మీద కోపంగా ఉన్నాడు. అందుకే ఇంకా ఈ విషయంలో నేను జోక్యం చేసుకోదలుచుకోలేదన్నారు ఆయన. అందుకే మావయ్య మనుని ఇండియా రప్పించేసి ఆ ఎంఎస్ ఏదో ఇక్కడ చదివిద్దాం అనుకుంటున్నాను. ఆ విషయం మీతో మాట్లాడదామని వచ్చానన్నాడు. ఇక్కడికా? ఇక్కడైతే బాగా చెప్తారా మరి అన్నారు సంకోచంగా. చదువు ఎక్కడైనా చదివే కదా మావయ్య, కావాలంటే ఇండియా మొత్తం జల్లెడ పట్టి the best కాలేజ్లో మనుని జాయిన్ చేస్తానన్నాడు. ఆల్రెడీ అక్కడ జాయిన్ అయిపోయింది కదా వేద్, మళ్ళీ ఇక్కడ అడ్మిషన్ అంటే పైగా మంచి కాలేజ్ అంటున్నావు, ఎంత ఖర్చు ఉంటుందో ఆలోచించావా మరి ఇవన్నీ గురించి అంది గాయత్రి. ఖర్చు అయితే అయ్యిందత్తా, ఆ భారం అంతా నేను పెట్టుకుంటాను, అంతేకాని మనుని చూడకుండా 2 సంవత్సరాలు నేను ఉండలేనన్నాడు వేద్. వేద్ మనుపై కురిపిస్తున్న ప్రేమకి గాయత్రి రాయుడు మొహాలు సంతోషంతో నిండిపోయాయి. వెలుగుల కాంతులతో నిండిపోయిన వాళ్ళిద్దరి మొహాలు చూసిన వేద్ తన ప్లాన్ వర్కౌట్ అయ్యిందని అర్థమై రీకన్ఫర్మేషన్ కోసం మరైతే నా ఒపీనియన్ మీకు ఓకే కదా అని అడిగాడు. ఇద్దరు అవునన్నట్టుగా తలూపడంతో సంతోషంగా వెళ్ళి ఇద్దరిని హక్ చేసుకుని మామయ్య ముందు కాల్ చేసి ఇదే విషయం మనుతో మాట్లాడండి అంటున్న వేద్ మాటలకి రాయుడు గారు నవ్వుకుని ఇది చెప్పడానికి ఆ పని మానుకుని ఇక్కడి వరకు వచ్చావు, మను నీ భార్యే కదా, మీరిద్దరూ ముందు ఒక నిర్ణయానికి వచ్చి నాతో చెప్పుండాల్సిందన్నాడు. నా భార్య కంటే ముందు మను మీ కూతురే కదా మామయ్య, మీకు చెప్పకుండా నేను నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదని మీ దగ్గరికి వచ్చాను అంటూనే గాయత్రిని పూర్తిగా చుట్టుకొని అంతేకాదు ఈ పని మీద వచ్చి అత్త చేతి వంట రుచి చూడాలని కూడా వచ్చేశానన్నాడు. ఆ మాటకి గాయత్రి నవ్వి వేద్ బుగ్గలు పిండి అయితే కాలు చేతులు కడుక్కొనిరా, భోజనం వడ్డించేస్తాను.
అని అంది. ఇంటి రుచి కరువైన వేద్కి గాయత్రి చేతి వంట చాలా రుచిగా అనిపించి లేని ఆకలి కూడా కొత్తగా పుట్టుకొచ్చేసరికి పీకల దాకా తినేసి వేద్ భుక్తాయాసంతో నడుము వాల్చడానికి అని మను రూమ్కి వెళ్ళాడు. ఒక చిన్న కునుకు తర్వాత మెలకు వచ్చిన వేద్ కళ్ళు తెరవగానే పక్కనే మంచానికి ఆనుకుని ఉన్న టీపాయ్ మీద తనది మనుది పెళ్లి ఫోటో కనపడగానే మంచం మీద నుంచి ఒక్క ఉదుటన లేచి ఆ ఫోటోను చేతిలోకి తీసుకున్నాడు. కిరణ్ క్యాండిడ్ ఫోటోగ్రాఫర్ అని 3 లక్షలు ఖర్చు పెట్టి మరీ వాడిని తీసుకొనొచ్చావు. చూడు ఫొటోస్ అన్నీ ఎలా తీశాడో. ఆ ఫోటో చూపిస్తూ కిరణ్ గారితో గొడవపడ్డా మను గుర్తురాగానే వేద్ పెదాలపై చిన్న నవ్వు చేరింది. ఆ వస్తున్న తుమ్ముని ఆపుకుంటూ కూర్చొని కూర్చొని తిమ్మిరెక్కిన కాళ్ళతో అటు కూర్చోలేక అవస్థపడుతూ గాయత్రి గారి చూపులకి బెదురుతున్న కష్టంగా కూర్చొని ఓపిగ్గా పంతులు గారు చెప్తున్న మంత్రాలన్నీ వింటున్న ఆ ఫోటో చూడగానే మనుని చూస్తూ వేద్ అప్రయత్నంగా ఆ ఫోటోని పెదాలపై ఆనించాడు. ఆ ఫోటోని కన్నార్పకుండా చూస్తూ, అంత ఇష్టమని చెప్పావు కదే, మరెలా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? వచ్చాక చెప్తాను నీ పని అంటూ ఆ ఫోటోని గట్టిగా గుండెలకి అద్దుకోపోతూ ఉండగా అటుగా వెళ్తున్న గాయత్రి వేద్ని చూసి లేచావా అని అంటూ దగ్గరగా రావడంతో ఆ ఫోటో గుట్టుగా అక్కడ పెట్టేశాడు. రా అత్త అంటూ లేచి కాలు కిందకి వేలాడేసి గాయత్రికి కొంచెం ప్లేస్ ఇచ్చి తను పక్కకు జరిగాడు. కూర్చోడానికి కాదు వేద్, సాయంత్రానికి వంటేం చేయమంటావని అడగడానికి వచ్చానంది ఆవిడ. మధ్యాహ్నం తిన్నదే ఇంకా అరగలేదత్తా, అయినా నేను సాయంత్రం బయలుదేరిపోతానన్నాడు. అప్పుడే వెళ్ళిపోతావా అంటూ మొహం వేలాడేసి గాయత్రిని చూసి తన చేతులు దగ్గర తీసుకుని ఏమైందత్తా అని అడిగాడు. ఏమీ లేదు, పండగ తర్వాత అంతా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో మీ మామయ్య నేనే మిగిలాం వేద్. ఇన్నాళ్ళకు మళ్ళీ నువ్వు వచ్చావు. నువ్వున్న ఈ అరగంట మాకు ఎంత సంతోషంగా అనిపించిందో, మళ్ళీ ఇల్లు ఇల్లులా అనిపించింది. అప్పుడే వెళ్ళిపోతానంటే బాధగా ఉందంటూ నీరసంగా మొహం వేలాడేసిన ఆమెను దగ్గర తీసుకుని సరే ఈ రోజుకుంటానులే అన్నాడు. ఆ మాట వినగానే గాయత్రి మొహం 1000 వోల్టుల బల్బులా ఎగిరిపోతే ఆ ఆనందంతో సాయంత్రానికి నాటుకోడి బిర్యానీ వండనా అన్నాడు. అత్త ప్లీజ్ అంటూ గారంగా, నా పరిస్థితి అర్థం చేసుకో అత్త, కక్కలేక మింగలేకున్నట్టుంది నాకు, కడుపులో ఇంకా 2 రోజులకు సరిపడా ఉన్నట్టుందన్నాడు. అలా అని ఏమీ తినకుండా ఉంటావా? రాత్రికి లైట్గా పెరుగన్నం తిను, కడుపులో చల్లగా ఉంటుంది. ఇప్పటికీ కార్క్ సోడా తాగితే కొంచెం తేలిక అవుతుందంది. ఆవిడ మాటలకి బుద్ధిగా తలూపాడు. అంతా బాగానే ఉన్నా అతని మనసులో చిక్కువిడిన ప్రశ్న ఒకటే, ఇంత ప్రేమగా ఒకరి పిల్లల్ని ఒకరు కంటికి రెప్పలా చూసుకుంటున్న ఇన్నాళ్ళు వీళ్ళు ఎందుకు దూరమయ్యారు అనేది అర్థం కావట్లేదు వేద్కి. సాయంత్రం కిచెన్ల నుంచి వస్తున్న గుమగుమలకి వేద్ జిహ్వ చెల్లించి, అత్త పెరుగన్నం తింటానన్నాను కదా, మళ్ళీ ఏం స్పెషల్స్ చేస్తున్నావు అంటూ వెళ్ళి వంటగది గట్టు మీద కూర్చొని, మను వంట నీ దగ్గర నేర్చుకుని ఉంటుంది అత్త, అందుకే అంత టేస్టీగా ఉంటుంది అని క్యారెట్ కొరుక్కొని తింటూ, మను కూడా వంట చాలా బాగా చేస్తుంది అత్త.
అని క్యారెట్ని కొరుక్కొని తింటూ, మను కూడా వంట చాలా బాగా చేస్తుందత్త, దాని చేతి మాయ ఏమో, ఏం వండినా కడుపు నిండా తినాలనిపిస్తుంది అని అంటాడు. మెడిసిన్ చదువుతున్నప్పుడు రూమ్లో ఉండేది కదా, అప్పుడు నేర్చుకుంది అంది గాయత్రి. ఏం వండుతున్నామంటూ కూర గిన్నె మీద మూత తీసి కుతకుతా ఉడుకుతున్న కూరను చూసి ములక్కాడ అంటూ ఉడుకుతున్న కూర నుంచి ములక్కాడ తీసుకొని నోట్లో వేసుకుంటుంటే, నీకోసమని అపర్ణ ఇంటి పెరట్లో ఉంటే కబురు పంపించి తెప్పించాను అన్నది. అపర్ణ అని తలెత్తి చూసి, అపర్ణ వాళ్ళు ఇంట్లో ఖాళీ ఎక్కడుంది అన్నాడు. ఆ మాటకాయ నిదానంగా తలంచుకొని, అపర్ణ విడిగా వేరే ఇంట్లో ఉంటుంది వేదు. వాళ్ళ అమ్మా నాన్న తనతో గొడవపడి బయటికి పంపించేస్తే తను వేరేగా ఇల్లు తీసుకొని ఉంటుంది అని అంది. మరి ఇల్లు ఎలా గడిచేది అన్నాడు వేద్. స్కూల్లో టీచర్గా పనిచేస్తోంది. ఏదో చేస్తోందంటే చేస్తోంది అంతే. ఏమైందత్తా? భర్తతో పాటే తన గౌరవం కూడా దహనమైపోయింది. అందులోనూ ఇంకా చిన్న పిల్లే కదా, అటు కన్నవాళ్ళు కూడా దగ్గరికి రానివ్వకపోయేసరికి మొన్నొక రోజు వచ్చి నాతో తన బాధంతా చెప్పుకుంది. ఎలాగో అమ్మడు కూడా ఉండట్లేదు కదా, తనని మాతో పాటే వచ్చి ఉండమన్నాను, నాకు తోడుగా ఉంటుందని. ఆ మంచిదే కదా, నీకు తోడుగా ఉంటుందని వేదంటే గాయత్రి చిన్నగా నవ్వి, నరం లేని నాలుక, నోటికి ఎంత మాటొస్తే అంత మాట్లాడుతుంది. పెద్ద మనసుతో మీరు నన్ను ఆశ్రయించిన ఏ బంధం లేకుండా నేను ఇంట్లో ఉంటున్నానంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారని తనే అన్నది. తను అన్న దాంట్లో నిజం ఉందని నేను తనని ఇబ్బంది పెట్టలేదు అని అంది. ఆవిడ మాటలు విన్నాక దీర్ఘంగా ఆలోచనలోకి వెళ్ళిన వేద్ని ఏం ఆలోచిస్తున్నావని గాయత్రి కదిపేసరికి తేరుకున్న వేద్ ఆవిడ కళ్ళలోకి చూస్తూ, అపర్ణ జీవితం అలా అవడానికి నేనే మెయిన్ రీజన్ కదా అంది. వేద్ నోటి నుంచి ఆ మాట రాగానే గాయత్రి చేతిలో కూర గరిటె వదిలేసి వేద్ని బిడ్డలా దగ్గరికి తీసుకుని, అవేం మాటలు నాన్న, అపర్ణ ఈరోజు కడుపు నిండా తింటూ కంటి నిండా నిద్రపోతుందంటే దానికి కారణం నువ్వే కదా. ఆ తాగుబోతు మొగుడుతో అది పడిన బాధ అంతా ఇంతా కాదు. వాడు ఎప్పుడు ఎలా ఉంటాడో, ఇంటికి వచ్చాక కొడతాడో తిడతాడో అనుకుంటూ క్షణక్షణం భయపడుతూ బ్రతికేది. ఇప్పుడు ప్రశాంతంగా తన బ్రతుకు తన బ్రతుకుతోంది. మామయ్య ఏదైనా పెళ్లి సంబంధం చూస్తున్నారు వేద్, ఏదైనా మంచి సంబంధం వస్తే మన చేతుల మీద చేసేద్దామన్నారు. ఆవిడ మాటలు వేద్కి తలకెక్కలేదు. అతని బుర్రలో ఒక ఆలోచన మొదలుతోంది. చేతిలో ఫోన్ రింగ్ అయ్యేసరికి తేరుకున్న వేద్ చేతులు కడుక్కొని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ అక్కడి నుంచి దూరంగా వచ్చేశాడు. మర్నాడు ఆఫీస్ పనుందని పొద్దుటే బయలుదేరుతూ రాయుడు గారితో, మను మొండిది మావయ్య, నేను చెప్తే వినదు, నేను చెప్తే వినదని మీరు చెప్తే వింటుంది అని నా నమ్మకం అని వెళ్తూ వెళ్తూ ఎలాగైనా మనుని ఇండియా రప్పించమని కోరుతూ అక్కడి నుంచి వచ్చేశాడు వేద్. వేద్ని సాగనంపిన తర్వాత లోపలికి వస్తున్న గాయత్రి రాయుడు గారిని చూసి, ఏమండి మీరు త్వరగా టిఫిన్ చేసేస్తే నేను గుడికి వెళ్ళొస్తానంటుంటే ఆయన ఫోన్ తీసి ఎవరికో డయల్ చేస్తూ, ఇప్పుడు వెళ్లాల్సింది గుడికి కాదు గాయత్రి, హాస్పిటల్కి అన్నాడు. హాస్పిటల్కా? ఏమైందండి, ఎవరికైనా బాలేదా అని కంగారుగా అడిగింది గాయత్రి.
అవును బాలేదు. పక్కూర్లో నా చిన్నప్పటి ఫ్రెండ్కి ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్లో జాయిన్ చేశారంట. మనం వెళ్ళి చూసి రావాలి. వెళ్ళి త్వరగా తయారవ్వు అని ఆవిడకి చెప్పేసి ఆయన ఫోన్ మాట్లాడుతూ వెళ్ళిపోయారు. మంచి నిద్రలో ఉన్న మనుకి ఫోన్ వచ్చేసరికి నిద్ర కళతో తూలుతూ ఆ కాల్ లిఫ్ట్ చేసిన మను అవతల వాళ్ళు చెప్పింది వినగానే మను కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయ్యింది. చేతిలో ఫోన్ కూడా అప్రయత్నంగా జారవేయగానే కింద పడి బల్లు నా ఫోన్ పగిలిన శబ్దానికి మెలకువ వచ్చిన విజ్జి కళ్ళు నులుముకుంటూ ఆ చీకట్లో లైట్ స్విచ్ తడుముకుంటూనే మను అని పిలిచింది. ఆ పిలుపుకు తేరుకున్న మను ఏడుస్తూ విజ్జి దగ్గరికి వెళ్ళి, విజ్జి నేను అర్జెంటుగా ఇండియాకు వెళ్ళాలంది. తను ఏడుస్తోందని అర్థమైన విజ్జి కంగారుగా లైట్ ఆఫ్ ఆన్ చేసి మను అంటూ తడిదేరిన తన చెంపలు తడుతూ ఏమైంది అని అనునయిస్తూ అడిగింది. పక్కూరికి వెళ్తుంటే అమ్మకి యాక్సిడెంట్ అయిందంట, నాన్న కాల్ చేసి చెప్పారు, ఏడుస్తున్నారు విజ్జి, నాకెందుకో భయంగా ఉందంటుంటే విజ్జి ఆమెను అనునయిస్తూ ఏమీ అయ్యుండదులే, నేను ఇప్పుడే వెళ్ళి అంకుల్ వాళ్ళకి చెప్పొస్తాను, బీ కూల్ అని వెనుతట్టి కిరణ్ గారి దగ్గరికి పరుగు పెట్టింది విజ్జి. దబదబా వాళ్ళ గది తలుపులు బాతుంటే వేళ కాని వేళలో అంత గట్టిగా తలుపులు కొట్టిన చప్పుడుకి ఉలిక్కిపడి లేచిన కిరణ్ గారు కూడా కంగారుగా వచ్చి తలుపు తీసిన ఆయన మను చెప్పింది అచ్చుగుద్దినట్టు విజ్జి చెప్పింది. అది విని ఆయన కూడా కంగారుగా మను దగ్గరికి వచ్చారు. ఏడుస్తున్న మనుని ఓదారుస్తూనే వియ్యంకుడు కమ్ వాళ్ళ బావగారికి కాల్ చేశారాయన. రాయుడు గారు మనుతో చెప్పిందే అక్షరం పొల్లుపోకుండా చెప్పేసరికి చెల్లెలికి బాలేదనేసరికి ఆయనకు కూడా ఏం తోచక భార్గవ్ని ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయమని పురమాయించారు. కథ ఇంకా ఉంది. మరి నిజంగానే మను వాళ్ళ అమ్మకి యాక్సిడెంట్ అయిందా లేదా ఇంకేదైనా కారణం ఉందా? మరి ఇప్పుడు మను ఇండియాకి వెళ్తుంది కదా, వేద్తో మాట్లాడుతుందా? వేద్ మనసులో మను పట్ల ఉన్న ప్రేమని రియలైజ్ అవుతాడా? మరి వేద్ మనుని ఎలాగైనా ఇండియాకి రప్పించమన్నాడు కదా, మరి ఇండియాకి వచ్చిన మనుతో వేద్ మళ్ళీ తను తిరిగా లండన్ వెళ్ళిపోకుండా ఉండేలాగా చేస్తాడా లేదా? మరి వేద్ మనుల జీవితం ఏ మలుపు తిరగబోతోంది? జాన్వి నిజంగానే చనిపోయిందా లేక బ్రతికే ఉందా? కిరణ్ గారు అబద్ధం చెప్పారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.